ఈనాటి ఆత్మీయ అతిథి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సృజనాత్మక సంస్కృతి సమితి చైర్పర్సన్ శ్రీమతి తేజస్వి గారు. ఇందాక ఈశ్వర్ ప్రసాద్, ఇప్పుడు పాండురంగారావు చెప్పారు. ప్రసంగం చేయటంలో ఒక ఫైర్ బ్రాండ్. ఎన్నికల సమయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 175 నియోజకవర్గాలని పర్యటించి IT రంగాన్ని విస్తృతం చేసి అద్భుతమైనటువంటి ప్రసంగాలతో అందరినీ చైతన్యవంతం చేసినటువంటి ధీర వీర మహిళ తేజస్వి. హైదరాబాద్లో జరిగినటువంటి లక్షగళం సభని అత్యద్భుతంగా నిర్వహించినటువంటి నిర్వాహకుల్లో ప్రధాన భూమికని ఆమె పోషించారు. ఇప్పుడు ఆవిడ సృజనాత్మక సంస్కృతి చైర్పర్సన్గా ఉన్నారు. దాని కింద 7 అకాడమీలు ఉన్నాయి. అమ్మా, ఒక్కొక్కళ్ళు పాదం పెట్టినటువంటి వేళ విశేషం. గత 5 సంవత్సరాల కాలంలో 75 కోట్లకు పైగా కళాకారులకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా స్తంభించిపోయినప్పుడు మీరు వచ్చిన వెంటనే 7 కోట్లని విడుదల చేయటం జరిగింది. అందుకు మీరు చేసినటువంటి కృషికి రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరి తరఫున నీకు అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా జరుగుతుంది, మీరు చేస్తారు. మీరు చెప్తే బాబుగారు తప్పనిసరిగా ఉంటారు, మాకు ఆ సంగతి తెలుసు. మీరు నాటకరంగాన్ని, మీ శాఖలో ఉన్నటువంటి ఇతర అకాడమీలన్నింటినీ కూడా చాలా అద్భుతంగా నిర్వహించాలని, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఎన్టీఆర్ కళా పరిషత్తు ఆశిస్తుంది, ఆశీర్వదిస్తుంది. మీ ప్రసంగాన్ని వినాలని అందరం కుతూహలంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా మీద ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టారు. ఇప్పటి వరకేమో అద్భుతమైన నాటకాలు చూసిన తర్వాత మా మాటలు పెద్దగా ఎవరికి ఎక్కవు, కాబట్టి త్వరగానే ముగిస్తానని తెలియజేస్తూ ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలు సురేష్ గారికి, పాండురంగారావు గారికి, సాంబశివరావు గారికి, తారక రామారావు గారికి, అలాగే మా అన్నయ్య పరుచూరు నియోజకవర్గ ప్రజల గుండెల్లో ఉండే మన ఏలూరి సాంబశివరావు గారికి. ఎందుకంటున్నానంటే ఒక చదువుకున్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఎంత చెయ్యగలడు, ఏమి చెయ్యగలడు అని ఈ రాష్ట్రానికి నిరూపించింది మా అన్నయ్య ఏలూరి సాంబశివరావు గారని నేను గర్వంగా చెప్తాను. కేవలం మన రాష్ట్రంలోనే కాకుండా, మన దేశంలోనే కాకుండా పర్చూరులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కాలర్ ఎగరేసుకొని చెప్పుకునేలాగా బ్రిటన్ పార్లమెంట్ అవార్డు అందుకున్న అతి తక్కువ మంది నాయకుల్లో ఉన్నది మన ఏలూరి సాంబశివరావు అన్నయ్య.
ఆయన నిలబడ్డ ప్రతిసారి గెలవడం పక్కన పెడితే పర్చూరులో ఎవరిని అడిగినా ఒక మాట అంటారండి, సాంబశివరావు అన్న మా పర్చూరు ఎమ్మెల్యే పర్చూరులో ఉన్నంత వరకు పర్చూరు గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డా అని మేమందరం గర్వంగా చెప్పుకుంటాం, మాకు ఎటువంటి భయం లేదు అని అన్న ఆ నమ్మకం ప్రజల్లో ఎప్పుడూ ఉంటుందని తెలియజేస్తూనే ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా వారిని కూడా స్మరించుకుంటూ, చెన్నై నుండి కోల్కతా వెళ్లే ప్రతి ఒక్కళ్ళకి మీరు ఒక పని మాత్రం పెట్టారు. దారిలో నందమూరి తారక రామారావు గారిని దర్శించుకోకుండా ఎవరిని వెళ్ళనీయట్లేదు. చెన్నై నుండి కోల్కతా వాళ్ళ వరకు, వాళ్ళు తెలుగు వాళ్ళు అవ్వనియండి, తమిళ వాళ్ళు అవ్వనియండి, ఏ భాష వాళ్ళు అయినండి, మా నందమూరి తారక రామారావు గారిని దర్శించుకోవాల్సిందే అని ఏ ఊర్లో లేని విధంగా పర్చూరులో మీరు మాత్రం మాకు ఆ పని పెట్టారన్న చాలా thanks తెలియజేస్తూ, ఇక నందమూరి తారక రామారావు గారు, ఆయన గురించి మాట్లాడాలంటే ఒక రోజు సరిపోదు, ఒక నెల సరిపోదు, ఒక సంవత్సరం సరిపోదు, అంత గొప్ప వ్యక్తి. కానీ మా జనరేషన్ ఆయన్ని స్వయంగా చూసే అదృష్టం రాలేనప్పటికీ ఒక్క మాటలో వారి గురించి చెప్పాలంటే, క్రమశిక్షణతో జీవితం గడిపితే ఆ జీవితం ఎంతటి విజయం సాధిస్తుంది అన్న దానికి ఒక ఉదాహరణ నందమూరి తారక రామారావు గారు. ఈనాటికి కూడా వారు ఈ భూమిని విడిచి 30 సంవత్సరాలు అవుతున్నా, వారు ఈ భూమి పైన అడుగుపెట్టి 100 సంవత్సరాలు అవుతున్నా, ఇప్పటికి కూడా నందమూరి తారక రామారావు గారు అంటే కొన్ని లక్షల మంది ఒక చోటకి చేరతారు, కొన్ని కోట్ల మంది గుండెలు ఉలిక్కి పడతాయంటే అది ఆయన జీవితంలో సాధించిన విజయం అంటే. ఇవే కాకుండా నేను మీ అందరినీ, ఇక్కడ నాటకరంగ పెద్దలు ఉన్నారు, ఎంతో మంది నటులు ఉన్నారు కాబట్టి ఒక చిన్న క్వశ్చన్ అడుగుతానండి. ఇండియన్ సినిమా ఫామ్ అయ్యి 100 years అయినప్పుడు 2013లో CNN అనే ఒక న్యూస్ సంస్థ దేశమంతటా ఒక సర్వే చేపట్టింది. అసలు ఈ ఇండియన్ సినిమా ఫామ్ అయిన తర్వాత ఇండియా మొత్తంలో గ్రేటెస్ట్ యాక్టర్ ఎవరు అని. అది కేవలం ఆంధ్ర తెలంగాణలో కాదు, భారతదేశం మొత్తంలో సర్వే జరిగితే ఆ సర్వేలో ఒకే ఒక్క పేరు వచ్చింది. ఆ పేరు ఒక తెలుగు నటుడిది. ఆ నటుడు ఎవరండి? పెద్దగా చెప్పాలి, ఆ నటుడు ఎవరు? Yes, it is NTR, Nandamuri Taraka Rama Rao గారు. వారు లేని సమయంలో కూడా 2013లో సర్వే చేపట్టినా కూడా భారతదేశం మొత్తం ఆయన్ని అభిమానిస్తుందంటే అంతకంటే గొప్ప విషయం ఏముంటుందండి? ఈ రోజుకి కూడా RBI ఒక నాణ్యాన్ని ఆయన బొమ్మతోటి ప్రచురిస్తే వాళ్ళు ప్రచురణ చెయ్యలేక ఆపారు అంటే that is NTR.
RRRకి ఆస్కార్ వచ్చిందని మనం అందరం చాలా గర్వంగా ఫీల్ అయ్యాం. కానీ 1951లోనే మనకి పాతాళ భైరవి అనే సినిమా ద్వారా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ఒక తెలుగు సినిమా వచ్చింది అంటే అది ఎన్టీఆర్ గారి సత్తా. అంటే ఆ రోజుల్లో, ఇప్పుడు మనకి ఆస్కార్ వస్తే ఎంతో గర్వంగా ఇంటర్నేషనల్గా మన తెలుగు సినిమా ప్రొజెక్ట్ అయింది అనుకుంటున్నాం. ఈ విషయాన్ని 1951లోనే చేసి చూపించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అది ఒక సినిమా అయినా రాజకీయమైనా ఇలా చెప్పుకుంటూ పోతే ఒక క్రమశిక్షణతోటి తను విజయాలను సాధించుకుంటూ వచ్చి ఈ రాష్ట్రాన్ని కూడా విజయం సాధించేలా చేసిన ఒక చీఫ్ మినిస్టర్, ఎప్పటికీ నిలిచిపోయే ఒక నాయకుడు కూడా ఎన్టీ రామారావు గారు అని తెలియజేస్తూ, ఇక మన ఆయన పేరుతో జరుగుతున్న కళా పరిషత్ నాటకోత్సవాల గురించి వస్తే ఎన్నో గొంతులు, ఎన్నో మనసులు, అదేవిధంగా సృజనాత్మకత కలిగిన కొందరు మనుషులు కష్టపడి ఇష్టపడి సృష్టించిన ఒక కళ పేరే నాటకం. ఆ నాటకాన్ని ఇన్నేళ్లుగా వారందరూ కూడా జీవితాన్ని అంకితం చేసి ఇన్నేళ్లుగా తీసుకొస్తున్న ప్రతి కళాకారుడికి, కళాభిమానులకి, రచయితలకి, నటులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మీ నటనతోటి, కళా పాండిత్యంతో, మీ అనుభవంతో ఆనాడు కందుకూరి వీరేశలింగం గారి నుంచి ఈ రోజు వరకు ఆ నాటకాన్ని బ్రతికిస్తున్నందుకు మీ అందరికీ నమస్కారాలండి. 16వ శతాబ్దంలో పుట్టింది నాటకం, 2024 కూడా ఇంత ఆదరణ పొందుతుందంటే అది కేవలం ఆ నాటక రంగ పెద్దల వల్ల, నటుల వల్ల అని సవినయంగా తెలియజేసుకుంటూ, ఇందాక చెప్పినట్టుగా సినిమాకి ఆస్కార్ వచ్చిందంటే మనం అందరం గర్వంగా ఫీల్ అయ్యాం. కానీ ఆ సినిమా పుట్టిందే నాటక రంగం నుంచి, ఆ సినిమా నటులు వచ్చిందే నాటక రంగం నుంచి అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. అంటే ఈ రోజు సినిమాకి ఆస్కార్ వచ్చిందంటే నాటక రంగానికి వచ్చిన గుర్తింపే అని మనం ప్రతి ఒక్కళ్ళం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా తెలుగు నాటక రంగానికి అద్వితీయం అన్న గొప్పతనం ఉందండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు వచ్చినాయి, ఫోటోషాప్లు వచ్చినాయి. కానీ ఒకప్పుడు ఒక రాముడు ఎలా ఉంటారో, కృష్ణుడు ఎలా ఉంటారో మనకి తెలియజేసింది పౌరాణిక నాటకాలు. చరిత్ర అంటే ఏంటో తెలియజేసింది చారిత్రక నాటకాలు. సమాజంలో విప్లవాత్మక మార్పులకి కారణమైంది గురజాడ అప్పారావు గారు రాసిన కన్యాశుల్కం, వరవిక్రయం, మా భూమి వంటి సాంఘిక నాటకాలు కాదా అని నేను అడుగుతున్నా. నాటకం అంటే కేవలం వినోదమే కాదు, నాటకం అంటే మన సంస్కృతి, సాంప్రదాయాలు, భాష, సమాజంలో మార్పుకి కారణమయ్యే ఒక కోణం అని తెలియజేసింది తెలుగు నాటకం. ఈ దేశం మొత్తానికి చాటి చెప్పగలిగింది కూడా మన తెలుగు నాటకమే అని మనం గర్వంగా ఫీల్ అవ్వాలి.
ఎందరో పద్మశ్రీలని మన రాష్ట్రానికి ఇచ్చింది కూడా తెలుగు నాటకమే. మనందరికీ తెలిసిన వ్యక్తులు ఒక మల్లాది గారు కానివ్వండి, తెనాలి రామకృష్ణ గారు కానివ్వండి, శ్రీశ్రీ గారు కానివ్వండి, ఇటువంటి వాళ్ళని ఈ దేశానికి అందించింది కూడా తెలుగు నాటకమే. వీరే కాకుండా ఎంతో మంది రచయితలు, ఇప్పుడు మనం కళ్ళారా చూసాం, ఎంతో మంది నటులు, గొప్ప గొప్ప కళాకారులు, కింద కూర్చొని వాయిస్తున్న సంగీత విద్వాంసులు, ఇటువంటి ఎంతో మంది కలిసి వాళ్లకున్న అనుభవంతో వాళ్ళకున్న కళతోటి ఈ నాటక రంగాన్ని బ్రతికిస్తూ వస్తున్నారండి. ఈరోజు సినిమాలు, డిజిటల్ మీడియాలు ఎంత వచ్చినా నాటక రంగానికి మాత్రం ప్రాధాన్యత తగ్గలేదు. ఎందుకంటే ఎన్ని సినిమాలు వచ్చినా, ఎంత డిజిటల్ మీడియా ఓటీటీలు వచ్చినా కూడా నాటక రంగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ప్రత్యక్ష అనుభూతి. ఇందాక ఇక్కడ మన కళ్ళెదురుగానే విడాకులు కావాలి అనే ఒక నాటకాన్ని మనం చూసాం. మన కళ్ళెదురే వీళ్ళు నాటకం చేస్తూనే బట్టలు మార్చుకోవడం కానివ్వండి, ఇక్కడ ఈ రూమ్ని ఎన్వైర్న్మెంట్ మార్చడం కానివ్వండి, పగలు రాత్రి మధ్యాహ్నం సంవత్సరాలు మారిపోవడం అన్నీ మన కళ్ళెదురుగానే జరిగినాయి. ప్రత్యక్షంగా మనం అనుభవించగలిగాం ఇదంతా. ఇది సినిమాలో రాదండి. సినిమాల్లో ఇంత గొప్ప అనుభూతి మనకు రాదు. ఇందాక నాటక రంగం ప్రాధాన్యత తగ్గలేదు అనగానే మీలో చాలా మంది ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఎందుకు తగ్గలేదమ్మా, ఈ రోజుల్లో నాటకాలు ఎవరు చూస్తున్నారని. నేను మీ అందరికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సినిమాలు అందరం చూస్తున్నాం కదా, ఎంత అవుతున్నాయి ఇప్పుడు? ఒక చిన్న సినిమా తీయాలంటే కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్నారు. సినిమాలకి కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఆ సినిమా దాకా ప్రేక్షకులను రప్పించడానికి ఇంకొన్ని కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ప్రచారం పైన, అవునా కాదా? అలాంటిది అతి తక్కువ ఖర్చుతో చేసే నాటకాలకి ఇంతమంది ప్రజల ఆదరణ ఈ రోజుకి కలుగుతుంది అనంటే అది నాటక రంగానికి ఉన్న ప్రాధాన్యత అని నేను తెలియజేస్తున్నా. ఈ రోజు కూడా ఏ గ్రామీణ ప్రాంతంలో నాటకాలు వేసినా కూడా కొన్ని వందల మంది ప్రజలు నాటకాలు చూడడానికి వస్తున్నారంటే నాటకానికి ప్రాధాన్యత తగ్గలేదు. మన భాషలో చెప్పాలంటే నాటకం బ్రతికింది కానీ బట్ట కట్టలేదు. నాటకం బ్రతికింది కానీ బట్ట కట్టలేదు అంటే ఏ కళైనా బ్రతకాలి అంటే ఆ కళపైన ఆధారపడి జీవించగలిగే వాళ్ళు ఉండాలి. ఈ కళపైన ఆధారపడి జీవించగలిగే వాళ్ళు లేనప్పటికీ, అంటే ఉదర పోషణకి ఈ కళ పెద్దగా ఉపయోగపడకపోయినా ఎంతో మంది కళాకారులు ఈ కళని నెక్స్ట్ తరానికి చేర్చాలి అని చెప్పి ఇదొక సేవగా మలుచుకొని ఈ నాటకాన్ని ఇంకా కొనసాగిస్తున్న కళాకారులందరికీ కూడా ఒక్కసారి మనం చప్పట్లు కొట్టాల్సిందండి.
నేను ఈ కల్చరల్ కమిషన్ చైర్పర్సన్గా తీసుకున్న తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వివిధ రాష్ట్రాలకు వెళ్ళి నేను తెలుసుకున్నది ఏంటంటే, ఈ రోజుకి కూడా ఈ కళని కర్ణాటకలో కానివ్వండి, సినిమాలు డిజిటల్ మీడియా వచ్చినా కూడా మహారాష్ట్రలో కానివ్వండి ఆదరిస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా ఆదరణ పెరగాలంటే నా సైడ్ నుంచి ఒక చిన్న నాటక రంగ పెద్దలకి, కళాకారులందరికీ ఒక చిన్న సజెషన్ ఏంటంటే, యక్షగాన నాటకం అనేది మన మూలాలు. ఆ మూలాలను మనం వదలకుండా ఈ నాటకాలకి కొంత అధునాతన గనక చేర్చగలిగితే ఈ జనరేషన్ కూడా ఖచ్చితంగా మన నాటకాన్ని అతి దగ్గరగా తీసుకెళ్ళగలుగుతాం, ఈ నాటకానికి ఎంతో పేరు తీసుకురాగలుగుతాం, ఖచ్చితంగా ఈ నాటకాన్ని బ్రతికించగలుగుతాం అని నేను ఒక్కసారి దీనిపైన ఆలోచన చేయవలసిందిగా ప్రతి ఒక్కళ్ళని కోరుకుంటున్నా. ఇంకా పోతే గత 5 ఏళ్ళుగా నాటక రంగ నటులంటే రంగస్థలంలో ఉంటారు, కానీ గత 5 ఏళ్లుగా మాత్రం రాజకీయ నాయకులే 5 ఏళ్లుగా మనం టీవీల్లో నటుల్లా చూస్తున్నాం. కాబట్టి రాజకీయాల్లో కూడా నటులు కొంతమందిని మనం లాస్ట్ 5 ఇయర్స్లో చూసాం. ఇప్పుడు తెలుగు ప్రజలు వాళ్ళని కలుగులోకి పంపించారు. కళాకారులందరినీ మేము వెలుగులోకి తీసుకొని వస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చింది ఒక కళాకారుడు, ఆయనే నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు రాష్ట్రాని కోసం పోరాడి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయాలని ముందుకొచ్చింది కూడా ఒక కళాకారుడే, ఆయనే power star Pawan Kalyan. Cinematography మినిస్టర్గా చేసి కళాకారుల కష్ట నష్టాలు తెలుసుకున్న వ్యక్తే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు. వీరందరితో పాటు సంస్కృతి, సాంప్రదాయాలు, కల్చర్కి ఎంతో గౌరవం ఇచ్చే కందుల దుర్గేష్ గారు, ఈ నాటక అకాడమీ చైర్పర్సన్గా 18 నంది అవార్డులు అందుకున్న గుమ్మడి గోపాలకృష్ణ గారు, సాంస్కృతిక శాఖ చైర్పర్సన్గా నాకున్న ఉత్సాహంతో ఖచ్చితంగా నాటక రంగమే కాకుండా మన సాంస్కృతిక శాఖ మొత్తాన్ని కేవలం రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం మీద పేరు వచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తూ, ప్రభుత్వం ఖచ్చితంగా కళాకారులకు అండగా ఉంటుంది, ఆదుకుంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఆ అప్పులన్నీ తీర్చడానికి గత 5 ఏళ్లలో మనం చాలా నష్టపోయాం. ఆ అప్పుల్ని పూడ్చుకొని కళాకారులందరికీ కూడా అతి త్వరలోనే వారికి రావాల్సిన డబ్బులన్నీ ఇప్పించే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూనే, సాంబాన్న ఏమైందంటే ఈ మధ్య మామూలుగా ఒక కళాకారుని పట్టుకొని మీరేం సంపాదించారయ్యా అంటే వాళ్ళకి సన్మానంలో కప్పిన శాల్వాలు, సాధించిన అవార్డులు, షీల్డ్లు చూపిస్తారు. ఈ మధ్య అసెంబ్లీకి రాని ఒక కళాకారుడు ఉన్నాడన్న, ఆయన ఏం అడుగుతున్నాడంటే నాకు అవార్డులన్నీ నాకే కావాలి, శాల్వాలు నాకు గప్పరేంటి అని అడుగుతున్నారు.
ఇంత కాంపిటీషన్లో ఉన్న సాంస్కృతిక శాఖ నుంచి మేము చెప్తున్నామండి, ఇలా మధ్య మధ్యలో వచ్చి శాల్వాలు అవార్డులు అడిగిన కళాకారులకు కాకుండా అసలైన కళాకారులకే అవార్డులు, రివార్డులు, శాల్వాలన్నీ వెళ్ళేలాగా చేస్తామని సాంస్కృతిక శాఖ తరపున తెలియజేస్తూ, మీ అందరికీ సరైన ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు మీకు ఎప్పుడు అండగా ఉంటారు అని తెలియజేస్తూ, ఈ అనంతవరానికి నన్ను ఆహ్వానించినందుకు ఎన్టీఆర్ కళా పరిషత్ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అనంతవరం గ్రామ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ, జై ఎన్టీఆర్, జై తెలుగు తల్లి.
హలో, ధన్యవాదాలు, అభినందనలమ్మా.